హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే చేస్తూ ఉంటానండి. ఆర్థికంగా ఎదగాలి అని చెప్తుంటాను. ఆర్థికంగా ఎదగాలి అంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి అండి. చాలామంది ఆరోగ్యంగా లేము అనేసి ఎక్కువగా అనారోగ్యంతో బాధపడుతున్నామని చెప్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడాలని ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను.
నమస్తే మేడం.
నమస్తే అనిత. నేను డాక్టర్ హరిణి అండి, గైనకాలజిస్ట్. రాయచోట్లో ఒక 16 ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నన్ను అనిత యాక్చువల్గా 1 వీక్ ముందు అప్రోచ్ అయినప్పుడు తన గురించి నాకు బేసిక్గా తెలియదు. When I went back and search channel చూశానండి, అనిత రెడ్డి అఫీషియల్ అనే ఛానల్ని. తన ఉద్దేశము ఈ ఛానల్ స్టార్ట్ చేయటంలో ఒక మంచి ఉద్దేశం ఉంది వెనకల. మధ్యతరగతి మహిళలు ఆర్థికంగా ఏ విధంగా నిలదొక్కుకోవాలి, చిన్న చిన్న అమౌంట్స్తో ఎలాంటి బిజినెసెస్ చేయాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీకి ఎలాగ ఆసరాగా నిలబడాలి అనేది ఒక మంచి ఒక ఇంటెన్షన్తో తన ఛానల్ స్టార్ట్ చేశారు. I was very impressed for the initiative she has taken అండి. తను ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి ఈ జర్నీలోనే ఉన్నారు. So when she has approached me, I think I should convey some health issues from my side. So ఈరోజు మనము కొన్ని కామన్గా ఫేస్ చేసేటువంటి, మహిళలు కామన్గా ఫేస్ చేసేటువంటి సమస్యలను గురించి అనిత గారు ప్రశ్నలు అడుగుతారు, నేను సమాధానం ఇచ్చేదానికి ట్రై చేస్తానండి.
మేడం, చాలా మంది హెల్త్ ప్రాబ్లమ్స్ అని మహిళలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. అసలు హెల్త్ ప్రాబ్లం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? హెల్త్ ప్రాబ్లం అంటే ఏంటి మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇది చాలా సింపుల్గా అనిపిస్తుందండి. హెల్త్ అనేది జబ్బు లేకపోవడమే హెల్త్ అని అనుకుంటాం. WHO ప్రకారం కూడా it's a mere absence of disease అని అంటారు. కాకపోతే హెల్త్కి హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుందండి. హోలిస్టిక్ అంటే మనము అన్ని కోణాల నుంచి కూడా మనం ఈ హెల్త్ని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు it's not the mere absence of disease, it's the physical, mental, emotional, psychological and environmental and spiritual health అని చెప్పొచ్చు మ్యామ్. మనము ఇదే మనము ఒక సంస్కృతంలో తీసుకుంటే మనకు చాలా ఏళ్ళ ముందే ఈ హెల్త్ గురించి ఒక వండర్ఫుల్ డెఫినేషన్ ఇచ్చారండి. యాక్చువల్గా ఇది సమదోష అంటారు. అంటే మనలో ఉండేటువంటి ఈ దోషాలు ఉంటాయి కదా, వాత, పిత, కఫ అని, ఈ 3 దోషాలు కూడా ఎప్పుడైతే బ్యాలెన్స్లో ఉంటాయో, అలాగే సమ అగ్ని అంటే మన జఠరాగ్ని ఎప్పుడైతే మనకు నిర్విరామంగా పనిచేస్తూ ఉంటుందో, అలాగే సమ ధాతు, మన బాడీలో 7 ధాతువులు ఉంటాయి. అది మనకు రక్తం అవ్వనివ్వండి, మన ఎముకలు అవ్వనివ్వండి, మన కొవ్వు అవ్వనివ్వండి, ఆర్ మనలో ఉండేటువంటి మజ్జ అంటే బోన్ మ్యారో అంటాం కదా, ఈ బోన్ మ్యారో అవ్వనివ్వండి, ఆర్ ప్లాస్మా are lymph అని మనకి 7 ధాతువులు ఉంటాయి. ఈ 7 ధాతువులు కూడా ఎప్పుడైతే బ్యాలెన్స్లో ఉంటాయో, అలాగే మనకి మల క్రీడ, మల మూత్ర అంటే మలము తర్వాత మన బవల్ హ్యాబిట్స్, మన యూరినరీ హ్యాబిట్స్ ఎప్పుడైతే బ్యాలెన్స్లో ఉంటాయో, అలాగే ఇంద్రియాలు ఎప్పుడైతే మనకి కంట్రోల్లో ఉంటుందో, అది గాడి తప్పవో, అలాగే ప్రసన్న ఆత్మ, వీటన్నింటినీ మించి పైన ఆనందమైనటువంటి ప్రసన్నమైనటువంటి ఆత్మ ఉంటే మనము హెల్దీగా ఉన్నాము అని చెప్పారు. సో ఈ ప్రకారంగా మనం హెల్త్ అంటే ఇవన్నీ బాగుండాలి. ఇవి బాగున్నప్పుడే మనం బాగున్నట్లు లెక్క. సో ఈ విధంగా చూసుకుంటే మనం ఎవరము కూడా హెల్దీగా లేదని అనుకోవాలి.
Excellent madam. First of all madam చెప్తున్నది ఏంటంటే
Thank you Anitha. మనం వాకింగ్ చేసినప్పుడు హార్ట్ రేట్ అనేది పెరగాల.
మేడం చాలా ఉపయోగకరమైన విశేషాలు ఎన్నో చెప్పారండి. మన జీవన విధానం ఎలా ఉండాలి, మనం ఎలా మార్చుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యం పాలు కాకుండా అనేసి ఎక్సలెంట్ వర్డ్స్ చెప్పారు. నేను ఆ విశేషాలన్నీ, ఆ వీడియోస్ అన్నీ కూడా నేను నా ప్రీవియస్ ఛానల్ AR టీవీలో అప్లోడ్ చేశానండి. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు చూడండి, మీకు ఉపయోగపడతాయి అని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరిగిందండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి.